పెట్రోల్ ధర ఇరవై ఐదు శాతం పెరిగినా దాని వాడకం ఎంత శాతం తగ్గిస్తే ఖర్చులో మార్పు ఉండదు? చూడండి, ఇక్కడ ఇరవై ఐదు శాతం పెరిగినా అన్నాడు. ఇరవై ఐదు శాతం పెరిగినా అంటే వన్ ఫోర్త్ పెరిగినా. ఓకే, వన్ ఫోర్త్ పెరిగిన ఏమైంది? ఫోర్ ఉండేది is to five అవుతుంది. ఫోర్ ఉండేది ఇప్పుడు ఒకటి పెరిగింది. వన్ ఫోర్త్ అంటే అర్థం నాలుగు మీద ఒకటి పెరిగింది, ఐదు అయింది. ఇప్పుడు ఎంత శాతం తగ్గాలి అనేది క్వశ్చను. ఓకేనా? ఐదు ఉండేది నాలుగు అవ్వాలి, తగ్గవలసిన శాతం, తగ్గిన శాతం ఐదు నాలుగు అయిందంటే ఒకటి తగ్గింది, ఒకటి తగ్గింది దేంట్లో? ఐదులో. So one by fifth of hundred percentage value is nothing but twenty percentage. ఓకేనండి, the twenty percentage is given in the third option. పౌనపుణ్య రేఖలను, సంచిత పౌనపుణ్య రేఖలను ఓజీవ్ రేఖలు అంటారు. Frequency curves more than and less than cumulative frequency curves. చూడండి, మనం ఫ్రీక్వెన్సీ కర్వ్స్ గీస్తున్నప్పుడు ఆరోహణ సంచిత పౌనపుణ్య రేఖ వస్తుంది. ఆరోహణ సంచిత పౌనపుణ్య రేఖ ఇలా వెళ్తుంది. అవరోహణ సంచిత పౌనపుణ్య రేఖ ఇలా వెళ్తుంది. రెండు రేఖలు, ఆరోహణ సంచిత పౌనపుణ్య రేఖ మరియు అవరోహణ సంచిత పౌనపుణ్య రేఖలనే ఓజివ్ రేఖలు అంటారు. ఆ ఓజివ్ రేఖలు ఖండించుకున్నటువంటి ఈ బిందువుని ఏమంటారు? ఈ బిందువుని ఏమంటారు? మధ్యగతం అంటారు. మధ్యగతం median, that is called as the median, మధ్యగతం అంటారు. మరి ఇక్కడ మధ్యగతం ఎక్కడుంది? సెకండ్ ఆప్షన్లో ఉంది. ఓకేనా? రెండు మరియు ఎనభై ఒకటి బై ఎనిమిది మధ్యలో మూడు గుణమధ్యమాలను కనుగొనుము. రెండు, ఏని రెండు అని రాస్తున్నాను. ఏ is equal to రెండు, B is equal to eighty one by eight, eighty one by eight. ఎన్ని గుణమధ్యమాలు అన్నాడు? మూడు గుణమధ్యమాలు. N is equal to three, N is equal to three. ఇప్పుడు ఫార్ములాలోకి వస్తే the formula to find the common ratio, సామాన్య నిష్పత్తి కనుక్కోవడానికి formula B by A whole power one by N plus one, ఇది సూత్రం నోట్ చేసి పెట్టుకోండి. Capital R is equal to B by A whole power one by N plus one. Okay, ఇప్పుడు సింప్లిఫికేషన్లోకి వస్తే capital R is equal to B by A eighty one by eight into two, B by A వేసాను, whole power one by N plus one, three plus one is four. ఓకేనా? ఇక్కడ eighty one by sixteen, eighty one అంటే ఏమవుతుంది? ఎయిటీ వన్ అంటే త్రీ పవర్ ఫోర్, సిక్స్టీన్ అంటే two power four whole power one by four. So power four one by four cancel అయితే R value three by two వచ్చిందండి. R value three by two. ఇప్పుడు మీరు గమనించండి, A two two into three by two, two two cancel three, three into three by two, three three are nine by two, nine into three by two twenty seven by four, twenty seven by four into three by two eighty one by eight. అక్కడ ఆపండి. మీరు గమనించినట్లయితే ఇది ఏ, ఏ వాల్యూ రెండు, B value eighty one by eight. మధ్యలో గల మూడు గుణ మధ్యమాలు ఏంటి? Three comma nine by two comma twenty seven by four. Three comma nine by two comma twenty seven by four is given in the third option. ఓకేనండి. ఒక రైలు ఇంజిన్ యొక్క చక్రం పరిధి four two by seven meters. ఓకేనా? పరిధి two pi R value is given as two pi R is equal to four two by seven, that is also equal to seven four are twenty eight plus two, twenty eight plus two thirty by seven meters. మరియు అది నాలుగు సెకండ్లలో ఏడు భ్రమణాలు తిరిగాను. నాలుగు సెకండ్ల కాలం ఇచ్చాడు, కాలం is equal to నాలుగు సెకండ్లు. మరి అది ప్రయాణించిన దూరం ఎన్ని భ్రమణాలు తిరిగింది? Seven rounds, seven revolutions. ఏడు రౌండ్లు తిరిగినప్పుడు ఒక్కొక్క రౌండ్లో ఒక్కొక్క పరిధి కవర్ అవుద్ది. అలాంటిది ఏడు రౌండ్లు తిరిగినప్పుడు ఏడు ఇంటూ ముప్పై బై ఏడు మీటర్లు కవర్ అవుద్ది. చూడండి, ఇక్కడ ఒక రౌండ్ తిరిగితే ఇక్కడ నుంచి ఇక్కడికి ప్రయాణించిన దూరం ఈ పరిధికి సమానం. మరి ఆ పరిధి ఫార్ములా టూ పై are. ఆ two pi R value thirty by seven డైరెక్ట్గా ఇచ్చాడు. మీకు ఇచ్చింది వ్యాసార్థమో వ్యాసమో కాదు, డైరెక్ట్గా పరిధి అనేసాడు. చిన్న లెక్క. వ్యాసార్థం ఇచ్చుంటే పరిధి క్యాలిక్యులేట్ చేయాల్సి వచ్చేది. So seven and seven gets cancel. ప్రయాణించిన దూరం థర్టీ మీటర్స్. అయితే వేగం ఎంత అని అడుగుతున్నాడు. వేగానికి సూత్రం దూరం బై కాలం, దూరం by column. So thirty meters by four seconds. కానీ ఆప్షన్స్ అన్నీ కిలోమీటర్ పర్ అవర్లు ఇచ్చాడు కాబట్టి thirty by four into eighteen by five kilometer per hour. Meter per సెకండ్ని కిలోమీటర్ పర్ అవర్లోకి మార్చేందుకు దేంతో గుణించాలి? ఎయిటీన్ బై ఫైవ్తో గుణించాలి. Now coming to the simplification part, cancel చేయండి. ఫైవ్తో ఇది సిక్స్ టైమ్స్, ఇది టూతో త్రీ టైమ్స్, ఇది టూతో nine times. Nine into three answer is twenty seven kilometer per hour. The twenty seven kilometer per hour is given in the first option. ఈ క్రింది చిత్రంలో షేడ్ చేయబడిన ప్రదేశ వైశాల్యం ఎంత? షేడ్ చేయబడిన ప్రదేశం ఏంటంటే అర్ధవృత్తం మైనస్ త్రిభుజం, అంతేనా? మీకు ఇది మొత్తం అర్ధవృత్తం ఉందా? ఈ అర్ధవృత్తంలో నుంచి ఈ త్రిభుజాన్ని తీసేస్తే వచ్చేదే షేడ్ చేసిన ప్రదేశం అవుతుంది. ఇక్కడ మీకు ఏమిచ్చాడంటే ఈ హైట్ ఏ ఇచ్చాడు, మరి అదే రేడియస్ కూడా అవుతుంది, ఇది ఏ అవుద్ది, ఇది కూడా ఏనే అవుద్ది. ఫాలో అవుతున్నారా? మరి అర్ధవృత్తం వైశాల్యం సూత్రం ఏంటంటే హాఫ్ పై are square. త్రిభుజ వైశాల్యం సూత్రం ఏంటంటే half base into height. Okay, so ఆ వాల్యూ సబ్స్టిట్యూట్ చేస్తున్నాను. హాఫ్ పై are అన్నా ఏ అన్నా ఒకటే, ఇక్కడ A square minus half base, base this is base, base అంటే ఇది మొత్తం అండి, ఇది మొత్తం బేస్ అండి. మొత్తం బేస్ ఎంత? టూ ఏ. మొత్తం base two A, height A. ఓకేనా అండి? ఇప్పుడు ఇక్కడ టూ అండ్ టూ అనేది క్యాన్సిల్ అయింది. హాఫ్ పై ఏ స్క్వేర్. చూడండి, త్రిభుజం భూమి, త్రిభుజం భూమి is equal to two A అయింది. త్రిభుజం ఎత్తు height is equal to A అయింది. హాఫ్ బీహెచ్లో టూ టూ క్యాన్సిల్ అయ్యి A square minus A square. ఏం కామన్ తీయొచ్చు మరి? A square by two common తీయొచ్చా, A square common తీయొచ్చా అంటే ఏ స్క్వేర్ కామన్ తీయొచ్చు. మీరు ఏ స్క్వేర్ కామన్ తీస్తే పై బై టూ మిగిలింది, ఇక్కడ pi by two minus one మిగిలింది చదరపు యూనిట్లు. So that is clearly given in the second option. Okay, ఒక భార్యాభర్తల సగటు వయస్సు వారి వివాహం జరిగినప్పుడు ఇరవై ఐదు సంవత్సరాలు. ఐదు సంవత్సరాల తర్వాత మూడు సంవత్సరాల బాబుతో కలిపి కుటుంబం యొక్క సగటు వయసు ఎంత? చూడండి, ఐదు సంవత్సరాల క్రితం సగటు ఇరవై ఐదు. Husband plus wife five years back వాళ్ళ సమ్ము ఫిఫ్టీ అయింది. అదేంటి అక్కడ ఇరవై ఐదు కదా ఇచ్చారు అంటే మరి ఇద్దరు కదా, సగటు ఇరవై ఐదు, సగటు ఇంటూ రాసుల సంఖ్య మొత్తం, ఇద్దరు మొత్తం ఇరవై ఐదు రోజులు యాభై. ఎప్పుడది? ఐదు సంవత్సరాల క్రితం. ఐదు సంవత్సరాలు దాటింది అనుకోండి, ప్లస్ టెన్ చేయాలి.
ప్లస్ టెన్ చేయాలి, ఎందుకంటే హస్బెండ్కి ఫైవ్ వైఫ్కి ఫైవ్ కలపాలి. మొత్తం మీద సమ్ సిక్స్టీ ఇయర్స్ అయింది. సిక్స్టీ ఇయర్స్ అయిందా? ఇప్పుడు husband plus wife plus son, భార్య భర్త కుమారుడు కలిపి మూడు సంవత్సరాల బాబుతో అరవై ప్లస్ మూడు అరవై మూడు సంవత్సరాలు అయింది. ఏమడిగాడు? సగటు అడిగాడు, అంటే బై త్రీ చేయాలి. By three, sixty three divided by three value is twenty one years. అరవై మూడుని మూడుతో భాగిస్తే వచ్చే విలువ ఎంత? ఇరవై ఒకటి సంవత్సరాలు. That is given in the third option. Three power seven, three power eight, three power twelve మరియు త్రీ పవర్ నైన్ యొక్క కాసాగ్ ఎంత? హైయెస్ట్ పవర్, కాసాగ్ అంటే హైయెస్ట్ పవర్, గాసాబా అంటే లీస్ట్ పవర్. మరి పెద్ద ఘాతం ఏది? Three power twelve. క్రింది పట్టికను పరిశీలించి సరైన జవాబులు గుర్తించండి. ఓకే, ఇయరు టైప్ A B C D వాటి మొత్తాలు కూడా ఇచ్చేశాడు. క్వశ్చన్ నెంబర్ సెవెంటీన్, పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుండి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది వరకు ఏ రకం కార్ల ఉత్పత్తి పెరుగుదల శాతం అధికం? ఓకే, చూడండి ఇక్కడ పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుండి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది వరకు ఏ రకం కార్లు అంటే ఇక్కడ కార్లు చూస్తే ఏ బి సి డి ఈ ఉన్నాయి. ఓకే, సో ఇచ్చినటువంటి వాల్యూస్ రాస్తున్నాను. ఎయిటీన్, చూడండి ఇదంతా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం కోసం ఇదంతా రాస్తున్నాను, మీరు రాయాల్సిన పనులు అక్కడ చూసి చెప్పేవచ్చు. ఓకే, సో నైన్టీన్ నైంటీ ఎయిట్లో eighteen, twenty one, twenty, eighteen, forty two. Next nineteen ninety నైన్లో twenty two, twenty six, nineteen, twenty one, forty four. Okay, so ఇక్కడ నాకు కావాల్సింది ఏంటంటే పెరుగుదల శాతం, పెరుగుదల శాతం పర్సంటేజ్ ఇంక్రీజ్ క్యాలిక్యులేట్ చేయాలి. సో చూడండి ఇక్కడ ఫస్ట్ ఎయిటీన్ ట్వంటీ టూ అయింది అంటే four upon eighteen into hundred percentage. Okay, twenty one twenty six అయిందంటే five by twenty one into hundred percentage. ఎంత పెరిగింది? ఐదు పెరిగింది ఇరవై ఒకటి మీద. ఇరవై పంతొమ్మిది అయింది, తగ్గింది, కనుక్కోవాల్సిన పనే లేదు. ఎయిటీన్ ట్వంటీ వన్ అయింది, మూడు పెరిగింది, three by eighteen into twenty one percentage. Forty two forty four అయింది, టూ పెరిగింది, upon forty two into hundred percentage. ఓకేనా? ఇందులో ఏది పెద్దది? మరి కొట్టివేతలన్నీ చేసుకుంటూ కూర్చుంటాను సార్ అంటే మీకు ఎగ్జామ్లో టైం అనేది సరిపోదు. ఓకేనా? మరి ఎలా చేయాలి అంటే అప్రాక్సిమేషన్ వాల్యూ వేసుకుంటే వెళ్ళిపోవాలి. అప్రాక్సిమేట్లీ ఇదెంత? మీకు ఇక్కడ టూ బై నైన్ వచ్చింది. నాకు తెలుసు వన్ బై నైన్ అంటే eleven point something, one by nine.
Eleven one by nine percentage. మరి టూ బై నైన్ అంటే దానికి double twenty two point something. So approximately this is twenty two percentage. ఇది ఫైవ్తో five one are five fours are approximately ఎంత అవుతుంది? ట్వంటీ వన్ ఉంది కదా సార్, ఎలా కొట్టేస్తున్నారంటే ట్వంటీ వన్ ట్వంటీ అనుకో, అప్రాక్సిమేట్ చేయి, ట్వంటీ అనుకో, ఐదు నాలుగులు అంటే అప్రాక్సిమేట్లీ ఇది ట్వంటీ ఫైవ్ పర్సంటేజ్. నెక్స్ట్ ఇది one by six exactly equal to sixteen two by three percentage, sixteen two by three percentage. Next ఇది వన్ బై ట్వంటీ ఫార్టీ అనుకోండి, లేదా twenty one, one by twenty one or one by twenty, this is approximately five percentage. మీరు డిసైడ్ చేసుకోండి ఇందులో ఏది పెద్ద విలువ ఉంది అంటే ఇరవై ఐదు శాతం పెద్ద విలువ ఉంది. అది ఏ కంపెనీకి చెందింది అంటే ఆప్షన్ వన్ బి కంపెనీకి చెందింది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఉత్పత్తి అయిన మొత్తం కార్ల సంఖ్యలో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఉత్పత్తి అయింది మొత్తం కార్లు నూట ముప్పై రెండు. ఆ నూట ముప్పై రెండులో ఇరవై శాతం అడుగుతున్నాడు. నూట ముప్పై రెండులో ఇరవై శాతం ఇరవై ఆరు పాయింట్ నాలుగు అవుతుంది. మైండ్లో అనేసుకోండి, వన్ థర్టీ టూలో ten percentage thirteen point two, twenty percentage double twenty six point four అవుతుంది. అయితే ఆ కార్లు ఉత్పత్తి చేసిన కంపెనీ ఏది? సుమారుగా ఇరవై శాతం కార్లు ఉత్పత్తి చేసిన కంపెనీ ఏది? సో ఇక్కడికి వచ్చేసరికి ఇరవై ఆరు పాయింట్ నాలుగు ఇరవై రెండుకి పంతొమ్మిదికి ఇరవై ఒకటికి నలభై నాలుగుకి సంబంధం లేదు. ఇరవై ఆరుకి సుమారుగా ఇరవై ఆరు పాయింట్ నాలుగుకి సుమారుగా దగ్గరకు ఉన్న వాల్యూ ఇరవై ఆరు ఏ కంపెనీకి చెందింది? అది సెకండ్ ఆప్షన్ బి. పంతొమ్మిది వందల తొంభై ఆరు నుండి రెండు వేల ఒకటి వరకు ఉత్పత్తి అయిన మొత్తం కార్ల సంఖ్యలో పెరుగుదల శాతం సుమారుగా ఎంత? సో పంతొమ్మిది వందల తొంభై ఆరులో నూట పద్నాలుగు మొత్తం కార్లు, రెండు వేల ఒకటిలో నూట డెబ్భై, పెరిగిన శాతం ఎంత? Increase percentage increase. So పెరిగిన శాతం is equal to యాభై ఆరు పెరిగింది నూట పద్నాలుగు మీద ఇంటూ వంద శాతం. ఓకే, సో అప్రాక్సిమేట్ చేయండి దీన్ని ఫిఫ్టీ సెవెన్ అని రాసుకోండి. ఫిఫ్టీ సిక్స్ బదులు ఫిఫ్టీ సెవెన్ అని రాయడం వల్ల ఉపయోగం ఏంటంటే సరిగ్గా రెండు సార్లు కొట్టేయచ్చు. నూట పద్నాలుగు యాభై ఏడుకి రెట్టింపు. So half of hundred percentage is nothing but fifty percentage. That fifty percentage is given in the third option. ఆరు తొమ్మిది పన్నెండులచే భాగించినప్పుడు ప్రతిసారి మూడు శేషం వచ్చు మూడు అంకెల గరిష్ట సంఖ్య ఎంత? మూడు శేషంగా మిగులుతుందంటే ఆ మూడుని తగ్గించి తొమ్మిది వందలు, తొమ్మిది వందల డెబ్భై రెండు, తొమ్మిది వందల ముప్పై ఆరు, తొమ్మిది వందల తొంభై మూడు. ఏం చేశాను? ఫస్ట్ ఎలిమినేషన్ మెథడ్ చేయడానికి శేషం మూడు మిగులుతుంది అన్నాడు. ఫస్ట్ ఆ మూడు సబ్ట్రాక్ట్ చేసి నాలుగు ఆప్షన్స్ రాయండి. ఇప్పుడు ఏం చెక్ చేయాలంటే తొమ్మిదితో భాగింపబడుతుంది.
పన్నెండుతో భాగింపబడుతుంది. మరి పన్నెండులో నాలుగు మూడు పన్నెండు, నాలుగు భాజనీయత నియమం ప్రకారం చివరి రెండు అంకెలు నాలుగు గుణిజం కానిది eliminated, nine ninety three eliminated. ఓకేనా? నెక్స్ట్ తొమ్మిదితో భాగింపబడాలి. మరి తొమ్మిదితో భాగింపబడాలి అన్నప్పుడు అన్నీ తొమ్మిది, మొత్తం అంకెల మొత్తం తొమ్మిది గుణిజం అవ్వాలి. So nine plus zero plus zero nine multiple, nine plus seven plus two nine మల్టిపులే కదా, nine seven plus two nine, nine plus three plus six ఇది నైన్ మల్టిపులే, త్రీ త్రీ ప్లస్ సిక్స్ కూడా నైన్ మల్టిపులే. కాబట్టి ఆ మూడు కూడా తొమ్మిది గుణిజాలు అవుతున్నాయి. ఆరు గుణిజం అవ్వాలి. ఆరు గుణిజం అవ్వాలంటే మూడు గుణిజం అవ్వాలి, రెండు గుణిజం అవ్వాలి. మరి అన్నీ తొమ్మిది గుణిజాలు అన్నప్పుడు మూడు గుణిజాలు అవుతున్నాయి, అన్నీ సరి సంఖ్యలే కాబట్టి రెండు గుణిజాలు కూడా అవుతున్నాయి. పన్నెండు గుణిజం అవ్వాలి. ఓకేనా? మరి అన్నీ పన్నెండు గుణిజాలు అవుతున్నాయా లేదా ఒకసారి చెక్ చేశారనుకోండి, అన్నీ కూడా పన్నెండు గుణిజాలు అవుతున్నాయి. మరి ఎలా సార్ ఇప్పుడు దీన్ని ఎలిమినేట్ చేయడం అంటే మూడు అంకెల గరిష్ట సంఖ్య. మరి గరిష్ట సంఖ్య అన్నప్పుడు ఇదే కదా గరిష్టంగా ఉంది, nine seventy two. So answer ఏంటి అంటే you can go with second option. రెండు వరుస ప్రధాన సంఖ్యల లబ్ధం త్రీ ట్వంటీ త్రీ, వాటి కాసాగు ఎంత? రెండు వరుస ప్రధాన సంఖ్యల లబ్ధం is equal to కాసాగు into గాసాబా. మరి త్రీ ట్వంటీ త్రీ ఇంటూ కాసాగు ఇంటూ గాసాబా, మరి రెండు వరుస ప్రధాన సంఖ్యలు గాసాబా ఒకటే అవుద్ది, వన్ అవుద్ది. ఓకేనా? కాబట్టి కాసాగు ఎంత అంటే సేమ్ అదే త్రీ ట్వంటీ త్రీ. ఓకేనా? గాసాబా ఒకటండి, కాసాగు ఇంటూ ఒకటి is equal to three twenty three, దాని అర్థం కాసాగు is equal to three twenty three. పదిహేను వందల రూపాయల అసలును రెండు భాగాలుగా చేసి ఒక భాగాన్ని పది శాతం వడ్డీ రేటుతో ఐదు సంవత్సరాల పాటు, రెండవ భాగాన్ని పన్నెండు పాయింట్ ఐదు శాతం వడ్డీ రేటుతో నాలుగు సంవత్సరాల పాటు అప్పుగా ఇచ్చిన రెండింట్లో లభించిన వడ్డీలు సమానం అయిన పన్నెండు పాయింట్ ఐదు శాతం వడ్డీ రేటుపై వచ్చు సొమ్ము ఎంత? రేషియో కట్టేద్దామండి. పది శాతం ఐదు సంవత్సరాలు అంటే fifty percentage of P one, fifty percentage of P one is equal to పన్నెండు పాయింట్ ఐదు నాలుగు సంవత్సరాల పాటు, పన్నెండు పాయింట్ ఐదు రెండు సంవత్సరాలు అయితే పాతిక అవుద్ది, నాలుగు సంవత్సరాలు అయితే యాభై అవుద్ది. Fifty percentage of P two, ఈ క్యాన్సిల్ అయితే P one is equal to P two, సమాన నిష్పత్తులు ఉన్నాయి. అంటే ఇప్పుడు పదిహేను వందలని రెండు సమాన భాగాలుగా విభజిస్తే ఇది ఏడు వందల యాభై, ఇది ఏడు వందల యాభై. సో ఆన్సర్ ఏంటి అంటే థర్డ్ ఆప్షన్ ఏడు వందల యాభై రూపాయలు. ఆరు వేల నాలుగు వందల యాభై రూపాయల అప్పును సంవత్సరానికి ఐదు శాతం సాధారణ వడ్డీతో నాలుగు సంవత్సరాల కాలంలో సమాన వాయిదాలతో అప్పు తీర్చిన వాయిదా విలువ ఎంత?
బారు వడ్డీ వాయిదాల లెక్క ఇంతకుముందు ఒక టెస్ట్లో షార్ట్కట్ డిస్కస్ చేశాను. ముందు హండ్రెడ్ పార్ట్స్ అనుకోవాలి. ఐదు శాతం వడ్డీ కాబట్టి ఐదు కలపాలి నూట ఐదు, మళ్ళీ ఐదు కలపాలి నూట పది. ఎన్ని వాయిదాలు అలాగా? నాలుగు వాయిదాలు కాబట్టి మళ్ళీ ఐదు కలపాలి నూట పదిహేను. ఇవన్నీ యాడ్ చేస్తే నాకేమొచ్చింది? Five plus five ten, one carry three, four thirty parts వచ్చింది. Equate this four thirty parts to six four five zero. Four thirty parts is equal to six four five zero. అప్పుడు one part is equal to one part is equal to six four five zero by four thirty. Zero and zero gets cancel. ఇది పదిహేను సార్లు కొట్టుకుపోతుంది, ఫిఫ్టీన్ టైమ్. మరి ఆన్సర్ ఏంటి అంటే what is hundred parts value? So hundred parts is equal to fifteen hundred rupees. So ఆ ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ ఎక్కడ ఉంది? ఇది షార్ట్ కట్, ఫార్ములాలు వేసుకుంటూ టైం వేస్ట్ చేయొద్దు. ఈ షార్ట్ కట్ ఫాలో అయితే ఈజీగా ఆన్సర్ చెప్పొచ్చు మీరు. So second option is given as fifteen hundred. చక్రవడ్డీకి అప్పుగా తెచ్చిన మూడు వేల రూపాయల సొమ్ము మూడు సంవత్సరాల్లో మూడు వేల రూపాయల సొమ్ము మూడు సంవత్సరాల్లో మూడు వేల తొమ్మిది వందల తొంభై మూడు రూపాయలు అయితే వడ్డీ రేట్ ఎంత కనుక్కోవాలి. మూడు సంవత్సరాలు అన్నప్పుడు క్యూబ్ రూట్ వేయాలి, రెండు సంవత్సరాలు అంటే స్క్వేర్ రూట్ వేయాలి. కానీ ముందు క్యాన్సిలేషన్ చేయండి. మూడుతో కొట్టేస్తే ఇది థౌజండ్, మూడుతో కొట్టేస్తే ఇది వన్ త్రీ త్రీ వన్. ఇప్పుడు ఏమేయాలి? క్యూబ్ రూట్ వేయాలి. So cube root of thousand cube root of one three three one is nothing but ten is to eleven. ఇక్కడ వడ్డీ rate, rate of increase, rate of increase is nothing but one upon ten అంటే నథింగ్ బట్ టెన్ పర్సంటేజ్. పది పదకొండు అయింది అంటే ఒకటి పెరిగింది, పది మీద ఒకటి పెరగాలి అంటే పది శాతం అవ్వాలి. అది సెకండ్ ఆప్షన్లో ఇవ్వబడింది. ఓకే, ఒక వ్యక్తి వేగాన్ని టూ కిలోమీటర్ పర్ అవర్ తగ్గించి ప్రయాణించిన నలభై నిమిషాలు ఆలస్యంగా చేరును. అదే వ్యక్తి త్రీ కిలోమీటర్ ఎక్కువ వేగంతో ప్రయాణించిన నలభై నిమిషాలు ముందుగా చేరును. అయినా దూరం ఎంత? సో ఈ మోడల్ ఇంతకు ముందు కూడా డిస్కస్ చేసాం. యాక్చువల్ స్పీడ్ ఎస్ అనుకోండి. ఇక్కడ రెండు కేసెస్ చెక్ చేయండి. ఫస్ట్ కేసు ఏంటంటే అతను టూ కిలోమీటర్ పర్ అవర్ తగ్గిస్తే ఎస్ మైనస్ టూ స్పీడ్తో వెళ్తే ఏమైంది? నలభై నిమిషాలు ఆలస్యం, ఫార్టీ మినిట్స్ లేట్ అయింది. అదే సెకండ్ కేసులో వేగాన్ని త్రీ పెంచి ఎక్కువ వేగంతో వెళ్తే ఎస్ ప్లస్ త్రీ వేగంతో వెళ్తే ఏమైంది? నలభై నిమిషాలు ముందుగా చేరుకున్నాడు. ఓకేనా? దూరానికి సూత్రం చెప్పాను, వేగాల లబ్ధం బై వేగాల భేదం ఇంటూ కాల వ్యవధి, గుర్తుందిగా. సో ఇక్కడ ఫస్ట్ ఈ రెండు కేసెస్కి తర్వాత ఈ రెండు కేసెస్కి డిస్టెన్స్ అనేది ఈక్వలే కాబట్టి ఈక్వేట్ చేద్దాం. ఈ రెండు కేసెస్లో వేగాల లబ్ధం S into S minus two, వేగాల భేదం టూ ఏ ఇంటూ కాల వ్యవధి ఏంటి, ఫార్టీ మినిట్స్ లేట్ కాబట్టి అవర్స్లోకి మారిస్తే ఫార్టీ బై సిక్స్టీ. అలాగే రెండు రెండో సందర్భంలో కంపేర్ చేస్తే వేగాల లబ్ధం S into S plus three by భేదం three into forty minutes early, time gap forty minutes, forty by sixty. Solve చేయండి దీన్ని. Forty by sixty, forty by sixty common, S S common, cross multiply అయితే three S minus six is equal to two S plus six. Two S ఇటు వస్తే three S minus two S, S is equal to minus six అటు వెళ్ళిపోతే twelve, S is equal to twelve. ఈ S is equal to twelve ఇక్కడ ప్రతిక్షేపించండి. ఎస్ is equal to ట్వెల్వ్ని ఇక్కడ ప్రతిక్షేపిస్తే D is equal to twelve into twelve minus two ten by two into forty by sixty. మీకు ఎస్ అడిగాడా డి అడిగాడా? వేగం అడిగాడా దూరం అడిగాడా? దూరం ఎంత అన్నాడు. వేగం పన్నెండు తీసుకెళ్ళి ఆ ఫస్ట్ ఈక్వేషన్లో సబ్స్టిట్యూట్ చేయండి. సింప్లిఫికేషన్ చేయండి దీన్ని. సున్నా సున్నా క్యాన్సిల్, ఆరు రెండు పన్నెండు cancel, ten into four forty kilometres is the required answer. నలభై కిలోమీటర్ల దూరం అనేది థర్డ్ ఆప్షన్లో ఇచ్చారు. Okay, A X square plus B X plus C equal to వర్గ సమీకరణంలో మూలాలు ఒకదానికొకటి వ్యుత్క్రమాలు విలోమాలు అయినా ఏసీలు సమానంగా ఉంటాయి. A is equal to C, X square గుణకం మరియు స్థిర పదాలు సమానంగా ఉంటాయి. A and C are equal, that is the direct condition ఇది. ఓకే, క్రింది వాటిలో ఏది సరైనది? క్యూడి చతుర్థాంశక విచలనం, ఎండి మాధ్యమక విచలనం, మాధ్యమ విచలనం మీన్ డీవియేషన్, ఎస్డి క్రమ విచలనం స్టాండర్డ్ డీవియేషన్. మనకు తెలియాల్సిన రిలేషన్ ఏంటంటే six Q D is equal to five M D is equal to four S D. Six Q D is equal to five M D is equal to four S D, that is given in the first option. Three A మరియు ఫోర్ బి యొక్క అంక మధ్యమం ఫిఫ్టీ కంటే ఎక్కువ. Three A and four B అంక మధ్యమం అంటే బై టూ, యాభై కంటే ఎక్కువ. ఓకే, ఏ యొక్క విలువ బి విలువకు రెట్టింపు అయినా ఏ యొక్క కనిష్ట పూర్ణ సంఖ్య విలువ ఎంత? ఏమన్నాడండి? ఏ యొక్క విలువ బి విలువకు రెట్టింపు అంటే బి is equal to ఏలో సగమే కదా.
ఏ యొక్క విలువ బికి రెట్టింపు అయినప్పుడు బి యొక్క విలువ ఏలో సగం. So B is nothing but A by two. ఇక్కడ సబ్స్టిట్యూట్ చేయండి. Three A plus four B అంటే A by two whole by two is greater than fifty. Okay, టూతో అయితే టూ టైమ్స్ క్యాన్సిల్ అయితే three A plus two A five A greater than hundred. ఓకేనా? Five A greater than hundred, A greater than twenty. A greater than twenty, A అనేది ట్వంటీ కాదు, ట్వంటీ కంటే ఎక్కువ. మరి ట్వంటీ కంటే ఎక్కువ ట్వంటీ కాదు, ట్వంటీ కంటే ఎక్కువ ఎయిటీన్ కాదు, ట్వంటీ కంటే ఎక్కువ నైన్టీన్ కాదు. ఆన్సర్ ఏంటి? Twenty one. ఏ యొక్క కనిష్ట విలువ ట్వంటీ తర్వాత వచ్చే విలువ ఏంటి? Twenty one.